ఒకటి మొదటి మాట, మీ ఆత్మలు మొదట దేవునికి దూరంగా ఉన్నాయి. రెండో మాట, దేవునికి తగినట్లు మీ జీవితాలు చాలా మంది స్థలములు లేవు. దేవునికి తగినట్లు మీ జీవితాలు ప్రభు కొరకు రూపాంతరం స్థలములో చెందలేకపోతున్నావు. ఎన్ని విధంగా నీకు దేవుని మాట వినపడుతున్నా, ఏ విధంగా దేవుని మాట నీకు బోధించబడుతున్నా, రాత్రి గమనించిన ప్రియ సహోదరుడ సహోదరి, నీ ఆత్మలో కపటం ఉంది. ఇంకా నేను ఈ మాట కొరకు ఒక 3 గంటలు ప్రార్థనలు మోకాళ్ళ మీద వేచి ఉంటే ప్రభు నాకు విషయాలు చెప్పాడు. నేను ఏ స్థలానికి వెళ్ళినా ప్రార్థనతోనే వస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ప్రజలకు మేలు కలగాలి. ఎంతో ఖర్చు పెడతారు, వెనక ప్రయాస, కన్నీరు, భారం, ఇవన్నీ ప్రభు సన్నిధిలో ఎన్నో విధాలుగా అలా భారంతో చేసే సభలకి న్యాయం జరగాల లేదా? చెప్పండి అందరూ, న్యాయం జరగాల లేదా? గట్టిగా చెప్పాలి. అదే స్థితిలో స్థలానికి మళ్ళీ వచ్చావు, స్తోత్రం చెప్పు, హల్లెలూయా.